మన తెలుగు మాట్లాడే రెండు రాష్ట్రాలలో నాకు అర్థమైనటువంటి విషయము, మూడు రకాల జర్నలిస్టులు ఉన్నారు. అది ఒకటి ఫేక్ జర్నలిస్టులు, రెండు ట్రూ జర్నలిస్టులు, మూడో రకము వీళ్ళు అబద్ధాలు చెప్పరులే కానీ నిజాలను దాచిపెట్టేస్తారు. నాకు అర్థమైనటువంటి విషయము. ఈ వీడియో దయచేసి చివరి దాకా చూసే ప్రయత్నం అయితే చేయండి.
प्रदेश में और जगह तो हिंदू बालिकाएं जाती होंगी, लेकिन गोरखपुर में मुस्लिम बालिकाएं हिंदुओं के घर में आती हैं। कि अगर वह एक हिंदू बालिका को ले जाएंगे तो कम से कम 100 मुस्लिम बालिकाओं को हिंदू बालक लेके आएंगे। अगर एक हिंदू
ఇక్కడ యోగి గారు ఏం చెప్తున్నారు? ఒక హిందూ అమ్మాయి ఒక ముస్లిం అబ్బాయి వెంట తిరిగినట్లు మీరు కనుక చూసినట్లయితే మీరు 100 మంది ముస్లిం అమ్మాయిని ఎత్తుకొచ్చేయండి, తీసుకొచ్చేయండి. ఈ గోరఖ్పూర్లో ముస్లిం అమ్మాయిలు హిందువుల ఇంటికి రావాలి, వస్తారు. ఒక రాజకీయ నాయకుడు మాట్లాడాల్సిన మాటలాండి, ఒక యోగికి ఒక సాధువుకి వచ్చే మాటలాండి. 100 మంది ముస్లింల అమ్మాయిలను ఎత్తుకొచ్చేయండి, ముస్లింల అమ్మాయిలు మా ఇంటికి రావాలి, వస్తారు. ఇవన్నీ నేను ఎందుకు చెప్తున్నానండి? ఒక రాజకీయ నాయకుడు ఈ విధంగా మాట్లాడితే ఆ రాష్ట్రంలో ఉండే అమ్మాయిల పరిస్థితి ఏ విధంగా ఉంటుందో ఒకసారి ఆలోచించండి మీరు.
యోగి మాట్లాడిన ఆ మీటింగ్లో ఒకవేళ కనుక రాముల వారి కనుక ఉండి ఉన్నట్లయితే, ఒరే నువ్వు నా ఫాలోవరివా లేకపోతే రావణాసురుడి ఫాలోవరివా? నువ్వు నా ఫాలోవరివి అయితే ఖచ్చితంగా ఇలాంటి మాటలు రావు నీకు. నువ్వు రావణాసురుడి ఫాలోవర్వే కాబట్టే నీకు ఇలాంటి మాటలు వస్తున్నాయనేసి బహుశా అని ఉండేవారేమో.
Sai Jurnalist ఈయన కొన్ని విషయాలను దాచిపెట్టేస్తున్నాడు. అక్బరుద్దీన్ ఓవైసీ ఒక మాట చెప్పాడు, 15 మినిట్కి లియే పోలీస్కు హటావో అనేసి. ఇది తప్ప అండి? 100కి 100% తప్పు. అది తప్పైతే మరి ఇదేంటిది?
हिंदू अलग संस्कृति है, मुस्लिम अलग संस्कृति है, दोनों एक साथ नहीं रह सकती। दो संस्कृतियां कभी एक साथ नहीं रह सकती हैं। ये टकराव होगा, जरूर होगा। और जब दो संस्कृतियां एक साथ नहीं रह सकती, इसलिए उसका विभाजन असंभव ही है, अवश्य होना चाहिए। एक चेतावनी है। जिस दिन ये देश
యోగి ఆదిత్యనాథ్ ఏం చెప్పాడండి? హిందూ ఒక సంస్కృతి, ముస్లిం ఒక సంస్కృతి, ఈ రెండు సంస్కృతులు కలిసి ఒక దగ్గర జీవించలేవు, ఒక దగ్గర ఉండలేవు, దీనికి ఏదో ఒక పరిష్కారం జరిగిపోవాలి. ఏం పరిష్కారం చేస్తాడండి ఈయన? అక్బరుద్దీన్ చెప్పిన దానికి యోగి ఆదిత్యనాథ్ చెప్పిన దానికి తేడా ఏముందండి? ఇంకా అక్బరుద్దీన్ చెప్పిన దానికన్నా కూడా ఒక స్టెప్ ఎక్కువగా చెప్పాడు యోగి ఆదిత్యనాథ్. 100 మంది ముస్లింల అమ్మాయిలను ఎత్తుకొచ్చేయండి. అక్బరుద్దీన్ ఓవైసీ ఎప్పుడైనా ఈ విధంగా చెప్పాడా అండి? ముస్లిం కాని వాళ్ళు ఎవరైతే ఉంటారో వారి యొక్క మహిళలను ఎత్తుకొచ్చేయండి అనేసి ఎప్పుడైనా చెప్పాడా? ఒకవేళ చెప్పినట్లయితే వీళ్ళంతా ఊరుకుంటారా? అక్బరుద్దీన్ ఓవైసీ చెప్పింది తప్పు, యోగి చెప్పింది శుద్ధ తప్పు. అక్బరుద్దీన్ ఓవైసీ చెప్పింది 100కు 100% తప్పు అయితే యోగి ఆదిత్యనాథ్ చెప్పింది 100కు 1000% తప్పు కాదంటారా?
Sai Jurnalist ఈయన రీసెంట్గా అక్బరుద్దీన్ ఓవైసీ చెప్పిన 15 నిమిషాల ప్రస్తావన గురించి న్యూస్ అయితే చెప్పాడు. కానీ యోగి ఆదిత్యనాథ్ చెప్పింది ఎందుకు చెప్పరండి మీరు? ఎందుకు చెప్పరు? మీరు జర్నలిస్టులు అండి. ఈ విషయాల గురించి చెప్పినప్పుడు ఆ విషయాల గురించి కూడా మరి చెప్పాలా? యోగి ఆదిత్యనాథ్ ఒక మనువాదపు ఆలోచనలు కలిగినటువంటి వ్యక్తి. ఇక్కడ ముస్లింలది సమస్య కాదు. సరే, ఆయన ఏదో ఒక పరిష్కారం అయితే జరిగిపోవాలి, ముస్లిం ఒక సంస్కృతి, హిందూ ఒక సంస్కృతి అన్నాడు కదా. ముస్లింలు కాసేపు వేరే ప్రాంతానికి వెళ్ళిపోయారు అనుకుందాం, అంటే ఏ సౌదీకో ఏ ఖతార్కో ఏ ఆస్ట్రేలియాకో వెళ్ళిపోయారే అనుకుందాం. తర్వాత యోగి ఆదిత్యనాథ్ ఏం చేస్తాడండి? వెళ్ళి దళితుల మీద పడతాడు. ఎందుకంటే తన యొక్క ఆలోచనలు, తన యొక్క నడవడిక మనువాదపు ఆలోచనలు కలిగినటువంటి నడవడిక. నీతి ఆయోగ్ హెల్త్ ఇండెక్స్లో వరస్ట్ పర్ఫార్మెన్స్ యూపీ, అంటే ప్రజలకు మెరుగైన చికిత్స అందించడంలో యూపీ సర్కార్ ఫెయిల్ అయిపోయింది. క్రైమ్ రేట్లో మొదటి స్థానంలో ఉన్న రాష్ట్రము యూపీ. ఇవన్నీ కూడా సాయి జర్నలిస్ట్కి తెలియకుండా ఉంటుందంటారా? చెప్పరు, దాచిపెట్టేస్తారు. ఫేక్ జర్నలిస్టులు, ఫేక్ యాంకర్లు, ట్రూ జర్నలిస్టులు, ట్రూ యాంకర్లు ఉన్నట్టుగా సమాజంలో మరికొంతమంది అయితే ఉన్నారు. వీరు జర్నలిస్టులు కాదులే, కానీ వీరు సమాజంలో జరిగే కొన్ని విషయాలను బేస్ చేసుకొని చెప్తా ఉంటారు. వీళ్ళలో కూడా జెన్యూన్ పర్సన్స్ మరియు ఫేక్ పర్సన్స్ కూడా ఉన్నారు. ఫర్ ఎగ్జాంపుల్, ఈ వ్యక్తి ఉన్నాడండి. ఈ వ్యక్తి తీసే వీడియోస్లో సగం అబద్ధాలు, సగం నిజాలు. ఈయన చరిత్ర చెప్తాడండి, శుద్ధ తప్పులు. కాస్త ఓపికగా వినండి. ఈ వ్యక్తి తీసిన 2 వీడియోస్ గురించి చూద్దాము సింపుల్గా. ఈయనను గుర్తుపెట్టుకోండి. ఈయన గురించి ఈ వ్యక్తి ఏం చెప్తున్నాడో విందాము.
జై శ్రీరామ్.
देखेंगे रिलायंस के जितने भी हमारे पास जियो के।
ఈ దొంగ ఏం మాట్లాడుతున్నాడో విన్నారా? రిలయన్స్కి సంబంధించినటువంటి వస్తువులు ఏవి కూడా కొనొద్దు, ఆర్థిక బహిష్కరణ చేయాలని వాళ్ళ వర్గానికి చెబుతున్నాడు. అలాగే పతంజలికి సంబంధించినటువంటి వస్తువులు కూడా కొనకుండా ఆర్థిక బహిష్కరణ చేయమని చెబుతున్నాడు. అంటే హిందువులు తయారు చేసినటువంటివి ఏవి కూడా కొనొద్దు అంటున్నాడు. ఇంతకీ ఈ దొంగ ఎవరంటే, మనం ఇప్పుడు హిమాలయ బుక్ షాపు లేకపోతే హిమాలయ ఏదైతే ఉందో షాపులు అవన్నీ కూడా ఆ యజమాని అన్నమాట. ఈ హిమాలయ కంపెనీ యజమాని ఒక ముస్లిం. ఇతని ప్రసంగాన్ని మీరు విన్నారు కదా. మనం అప్రమత్తంగా లేకపోతే ఎంత ప్రమాదకరమో అర్థం చేసుకోండి. ఇతడు
విన్నారుగా వీడియో. ఇతను హిమాలయ బ్రాండ్కి ఓనర్ అని చెప్పాడు, ఇతను ముస్లిం అని చెప్పాడు, ఇతను దొంగ అని చెప్పాడు, ఇతను హిందువుల షాపులో కొనొద్దు అని చెప్పాడని ఈ వ్యక్తి చెప్పాడు. మీరు ఒకసారి గూగుల్లోకి వెళ్ళి మొహమ్మద్ మనాల్ అని టైప్ చేయండి, ఇమేజెస్ మీద క్లిక్ చేయండి, హిమాలయ ఓనర్ ఎవరో మీకు తెలుస్తుంది. ఇతను ముస్లిం అని చెప్పాడు. ఇతని పేరు భాను ప్రతాప్. ఇతను దొంగ అని చెప్పాడు. ఇతను దొంగ కాదు, supreme court advocate Bhanu Pratap.
నేను చెప్పేది అబద్ధం అనుకుంటే ఒకసారి మీరు యూట్యూబ్లోకి వెళ్ళి సుప్రీంకోర్టు అడ్వకేట్ భాను ప్రతాప్ అనేసి టైప్ చేయండి. ఈ వ్యక్తికి సంబంధించిన వీడియోస్ చాలా వస్తాయి. ఈ వ్యక్తి హిందువుల దగ్గర కొనద్దు అనేసి చెప్పలేదు, ఆ విధంగా చెప్పాడు అనేసి ఈ వ్యక్తి క్రియేట్ చేసి చెప్తున్నాడు. ఈ వ్యక్తి ఏం చెప్పాడంటే రామ్దేవ్ బాబాని బ్యాన్ చేయండి, అదేవిధంగా రిలయన్స్ను బ్యాన్ చేయండి అనేసి ఈ వ్యక్తి అయితే చెప్పాడు. ఆ విధంగా చెప్పినందుకు ఈ భాను ప్రతాప్ని ముస్లింని చేసేసాడు ఈ వ్యక్తి. అదేవిధంగా హిమాలయ కంపెనీకి ఓనర్ని చేసేసాడు ఈ భాను ప్రతాప్ని. ఎన్ని ఫేకులండి. ఈ వ్యక్తి తీసిన మరో వీడియో అయితే చూద్దాము.
सलाइन लगा के उसने तोड़ दिया।
काय करणार, काय करू मतलब नाही.
नहीं, वो
तो 500 रुपए के लिए जान ले बच्चे की.
अबे लौड़े, तूने पैसा मांगा, 700 रुपए देगा, पूछा उसको, पूछा क्या नहीं पूछा?
चलाएंगे.
लौड़े, उसने जान दिया क्या?
ఈ వీడియో చూశారు కదా, ప్రాంతంలో ఉండే ఈ ముస్లిం డాక్టర్ తన దగ్గరకు వచ్చే మార్వాడి పురుషులకు వంధ్యత్వం అంటే పురుషత్వం పోయేలా ఇంజెక్షన్ ఇవ్వడం ద్వారా వాళ్ళ భార్యల్ని ముస్లింలు వశం చేసేలా చేస్తుండడం గుర్తించి ఇక్కడ మార్వాడీస్ అందరూ కలిసి అతన్ని నిలదీశారు. ప్రతి
అక్కడ జరుగుతున్న సంభాషణ ఏంటి, ఈ వ్యక్తి చెప్తున్నది ఏంటి? అక్కడ డాక్టరు డబ్బులు అడిగాడు. డబ్బులు అడిగితే నువ్వు అసలు డబ్బులు ఎలా అడుగుతావా అనేసి కొంతమంది క్వశ్చన్ చేస్తున్నారు. అంటే జరుగుతున్న సంభాషణను బట్టి అతను గవర్నమెంట్ డాక్టరు. అయితే మరో వ్యక్తి డాక్టర్కి వార్నింగ్ ఇస్తున్నాడు, నువ్వు వాళ్ళ దగ్గర 700 అడిగావా లేదా అనేసి కొంతమంది అయితే వార్నింగ్ అయితే ఇస్తున్నారు. డాక్టర్ సమాధానం ఇచ్చుకోలేకపోతున్నాడు. సమాజంలో చాలా మంది గవర్నమెంట్ అధికారులు ఈ విధంగానే ఉన్నారు. వాళ్ళకి నెల నెల వారి అకౌంట్లోకి శాలరీ అనేది వస్తూ ఉంటుంది. జనాలు వాళ్ళకి డబ్బులు ఇవ్వాల్సిన అవసరం లేదు. గవర్నమెంట్ డాక్టర్ 700 రూపాయలు అడగడము తప్పే, కానీ దాన్ని ఈ వ్యక్తి ఏ విధంగా చిత్రీకరించారో చూడండి. అక్కడ వచ్చే హిందువులు మార్వాడీలు ఎవరైతే ఉన్నారో వారికి మగతనాన్ని పోయే ఇంజక్షన్లు ఇచ్చి వారి యొక్క భార్యలను వశపరుచుకుంటున్నాడు. సమాజంలో ఉండి 50% ముస్లింలు ఈ విధంగానే ఉన్నారు అనేసి ఒక విష ప్రచారం అయితే ఈ వ్యక్తి చేస్తున్నాడు. ఎన్ని దారుణాలండి. ఈ వ్యక్తి తీసిన వీడియోస్లో ఇంకా చాలా ఫేకులు ఉన్నాయి.
వీళ్ళందరూ కూడా ఉన్న ఆ సగం మంది మాత్రం ఇలాంటి పనులకి అంటే హిందూ
ఈ వ్యక్తి 100 మాట్లాడితే 90 అబద్ధాలు. ఈ వ్యక్తికి మినిమం కామన్ సెన్స్ ఉండాలండి, మినిమం కామన్ సెన్స్. ఈ వ్యక్తి తనను తాను ఒకసారి ప్రశ్నించుకోవాలి. ఒక వర్గాన్ని టార్గెట్ చేస్తూ ఈ విధంగా నేను విష ప్రచారం చేయడం కరెక్టేనా అనేసి తనను తాను ఒకసారి ప్రశ్నించుకోవాలి.
ఇతను ఏ డిస్టిక్లో ఉంటాడో తెలియదు, మన ఏపీ వాడే అవునో కాదో కూడా తెలియదు. ప్రకాశం నెల్లూరు డిస్టిక్ దగ్గరలో కనుక ఉంటే ఇతను తీసిన ఫేక్ వీడియోస్ని చూపించి పోలీస్ స్టేషన్ ఎస్పీ ఆఫీస్కి వెళ్ళి కంప్లైంట్ పెట్టేవాడిని నేను. ఇతడు తీసే ఫేక్ వీడియోస్ ప్రజలు నిజమని నమ్మితే ఇరు వర్గాల వారు రాడ్లతో రాళ్లతో తలలు పగలగొట్టుకుంటారండి. ఇతను ఫాలోవర్స్ ఉంటారు కదా, వాళ్ళు ముస్లింలు మరకలండి. ఇంకా చాలా వల్గర్గా అసభ్యంగా కామెంట్స్ పెడుతున్నారు.
Navata Jurnalist, ఈ మేడంకి కూడా మినిమం కామన్ సెన్స్ ఉండాలి. ఎందుకంటే ఈవిడ తీసిన వీడియోస్లో కూడా చాలా ఫేక్ వీడియోస్ ఉన్నాయి, నేను చూపించగలను. అదేవిధంగా Rj Kiran, ఈ అక్క తీసే వీడియోస్లో కూడా చాలా ఫేకులు ఉన్నాయి, అవి కూడా నేను చూపించగలను. ఇంకా చాలా మంది ఉన్నారు ఫేక్ వీడియోలు తీసేవాళ్ళు.
జర్నలిస్టులే కనుక కరెక్ట్గా ఉన్నట్లయితే ఈ సమాజం 30 to 40% బాగుపడే అవకాశాలు అయితే ఉన్నాయి. ఆ విధంగా కాకుండా జర్నలిస్టులే ఫేక్ వీడియో స్ప్రెడ్ చేసినట్లయితే ఆ సమాజం ఏం బాగుంటుంది మరి?